ఉన్నత విద్య, ఉత్తమ ఉద్యోగం, స్థిరమైన జీతం, సుఖవంతమైన జీవితం, ఇది నేటి యువత లక్ష్యం. ఈ వ్యామోహంలో పడి నిజ జీవిత వ్యక్తిత్వానికి దూరమవుతున్నారు. ఇక ఆధ్యాత్మిక చింతన అంతంత మాత్రమే. విజయనగరానికి చెందిన జయ పవన్ కల్యాణ్ ఇందుకు విరుద్ధం. ఎంటెక్ పూర్తి చేసిన దైవ చింతనను నిత్యకృత్యంగా కొనసాగిస్తున్నారు. చిన్నతనం నుంచి ఆచరిస్తున్న హనుమాన్ చాలీసా పఠనంలో అంతర్జాతీయ బుక్ ఆఫ్ రికార్డ్ సాధించారు.
గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వర్ణవ రఘువర్ విమల జసు జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరో పవన్ కుమార బలబుద్ధి విద్యా దేహ మోహి హరో కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామ దూత్ అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర్ విక్రమ్ బజరంగి.
విజయనగరానికి చెందిన ఈ యువకుడి పేరు జై పవన్ కళ్యాణ్. ఆంధ్ర వర్సిటీలో ఎంటెక్ పూర్తి చేసిన ఈ యువకుడు అంతర్జాతీయ రికార్డు సొంతం చేసుకున్నారు. 55.87 సెకండ్లలో హనుమాన్ చాలీసా పఠించి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించారు. గత ఏడాది డిసెంబర్లో జరిగిన పోటీల్లో పాల్గొన్న జయ పవన్ కళ్యాణ్ అతి తక్కువ నిడివిలో హనుమాన్ చాలీసా పూర్తిగా పఠించిన మొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. గతంలో బీహార్కు చెందిన యువకుడు 59 సెకండ్లలో పఠించగా పవన్ ఆ రికార్డును తిరగరాశారు.
కుమతి నివార సుమతికే సంగి కంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాద్ వజ్రో ధ్వజ విరాజే కాందే మూంజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన్ తేజ ప్రతాప మహాజగవందన్ విద్యావాన గుణీయత చాతుర రామ కార్యకర వేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రస్య రామ లఖన సీతామన్ బస్య సూక్ష్మ రూపధర సీహితి గావా వికట రూపధరి లంక జరావా.
జయ పవన్ కళ్యాణ్కు చిన్నతనం నుంచే ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఉన్నత చదువులు అభ్యసించినా ఈ భావనను వీడలేదు. దైవారాధనను కొనసాగించారు. ఈ క్రమంలో హనుమాన్ చాలీసా పఠనాన్ని నిత్యం సాధన చేశారు. ఒక రోజులో 108 సార్లు చాలీసాను పఠించారు. ఈ సాధనతోనే 10 నిమిషాల్లో చదవగలిగే చాలీసాను 60 సెకండ్ల వ్యవధిలోనే పఠించి ఆశ్చర్యపరిచారు. మరింత సాధన చేసి 55.87 సెకండ్లలో హనుమాన్ చాలీసా పూర్తిగా చదివి రికార్డు నెలకొల్పారు.
తుమరే భజన్ రామ్ కో బావై జన్మ జన్మ కే దుఃఖ విసరావే అంతఃకాల రఘువరపుర జాయి జహా జన్మ హరిభక్త గాయ ఔర్ దేవత చిత్తన దరియే హనుమతి సే సర్వసుఖ కరి సంకట కటై మిటై సప్పీరా జోషుమ్రే హనుమత బలవీర జయ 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ జ్ఞాయి యా శతవార పాఠ కర జోయి చూటహి బంది మహాసుఖ హోయి జో యహ పడే హనుమాన్ చాలీసా హోయి సిద్ధి సాకి గౌరీసా తులసీదాస సదా హరిచేరా కీజే నాథ హృదయ మహాడేర పవన్ తనయ సంకటహరణ మంగళ మూర్తి రూప్ రామ్ లఖన సీతా సహిత హృదయ బస స్వరూప్. జై శ్రీరామ్.
చిన్నప్పటి నుంచి హనుమాన్ చాలీసా నాకు పఠించడం వచ్చు. అది మా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి మాకు నేర్పించారు. అది చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు. అక్కడ మా ట్యూషన్ సార్ పేరు పుల్లెల శ్రీనివాసరావు సార్. ఆ సార్ ఎప్పుడు చెప్తూ ఉండేవారు, హనుమాన్ చాలీసా చిన్నప్పటి నుంచే నేర్చుకోండి అని. అలా మేము నేర్చుకున్నాం. నా బీటెక్ అయిపోయిన తర్వాత ఎంటెక్ అయిన తర్వాత యోగాలో జాయిన్ అయ్యాను. దాని తర్వాత అక్కడ మా యోగా గురువు కూడా అతను మమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు, ఇలాగా హనుమాన్ చాలీసా నేర్చుకోండి అని. నేను అలాగ ఒకసారి 108 సార్లు అలాగా పఠించడానికి ట్రై చేశాను, అయింది. అందుకే అప్పటి నుంచి కూడా చాలా ఫాస్ట్గా హనుమాన్ చాలీసా చెప్పడం నాకు వచ్చేసింది. అసలు మామూలుగా అయితే హనుమాన్ చాలీసాకి 10 మినిట్స్ అలా పట్టుద్ది స్లో చదివితే. అలాగా ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేయడం జరిగింది. అది నేను December 25th అది అప్లై చేశాను. ఇప్పుడు నాకు నిన్న వచ్చింది. అది చదవడంతో పాటు మనం ఆధ్యాత్మికంగా ఎదగడం కూడా చాలా గొప్పదని భావిస్తున్నాను.
నేటి తరం యువతకు తెలుగుపై పట్టు అంతంత మాత్రమే. అదీను హనుమాన్ చాలీసా పఠనం మరింత కఠినం. అలాంటిది ఎలాంటి తడబాటు లేకుండా పుస్తకం చూడకుండా చాలీసా చదవడమేగాక రికార్డు సమయంలో పూర్తి చేయడాన్ని స్థానికులు అభినందిస్తున్నారు.
నాకు ఫస్ట్ నుండి కూడా తెల్లవారి లేచి నేను పూజా విధానం అవన్నీ చేస్తుంటే పిల్లలు కూడా నా వైపు వచ్చి కూర్చునేవాళ్ళు. అలాగా ఒకటి ఒకటి వాళ్ళు నేర్చుకునేవారు. దాంతో నాకు మామిడప్పారావు గురుస్వామి అని నేను మాల వేసేవాడిని. ఆయన నాకు పరిచయం అయ్యారు. ఆయన పరిచయం అయిన తర్వాత ఆయన అడుగుజాడల్లో వెళ్తే ఆయన అలాగే పిల్లల్ని నాకు కూడా ఈ మార్గంలో చూపించారు. మా అబ్బాయికి ఇది రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ యూత్ అంతా కూడా కేవలం డబ్బే ప్రపంచంగా తయారవుతున్న తరుణంలోని పిల్లల్ని ఉన్నత స్థాయిలో చదివిస్తూ ఆధ్యాత్మిక ప్రయాణంలో చేస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకు నిజంగా ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఉన్నాయి.
ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి మానవ జీవితంలో ప్రధానమైన అంశాలన్న జయ పవన్ కళ్యాణ్ మెరుగైన నిర్ణయాలు తీసుకునేందుకు ఇవి దోహదపడతాయన్నారు. జీవితంలో ఉన్నతంగా ఎదిగేందుకు ప్రతి ఒక్కరూ వీటిని కలిగి ఉండాలన్నారు.